ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, వెంకటేశ పాహిమాం శ్రీనివాస రక్షమాం రక్ష రక్ష జనార్దన. నేను గోవిందమాల గురుస్వామి గ్యారా గోపాల్, గోవిందమాల దీక్షాపీఠం, కర్మన్ఘాట్, హైదరాబాద్. సెప్టెంబర్ 11వ తారీఖున ప్రొద్దుట 7 గంటలకి తిరుమలలో గోవిందులందరి చేత ఒక చిన్న మీటింగ్ అంటే గెట్ టుగెదర్ కండక్ట్ చేస్తున్నాము. విషయం ఏమిటంటే, గోవిందమాల దీక్ష తీసుకున్న గోవిందులకి ప్రత్యేక దర్శనాన్ని ఏర్పాటు చేయాలని ఈవో గారికి దరఖాస్తు చేసుకోవటానికి గోవిందులందరూ తరలి రావాల్సిందిగా కోరుచున్నాము. గోవిందులు 11వ తారీఖు పొద్దున కల్లా, సెప్టెంబర్ 11వ తారీఖు పొద్దున కల్లా తిరుమలలో ఉండేటట్టుగా 7 గంటలకు వస్తే అందరం కలిసి చక్కగా ఈవో గారిని కలిసి మన ప్రత్యేక దర్శనం గురించి వారికి ఒక విన్నవించుకోవాలి, ఒక విన్నపం చేయాలనుకుంటున్నాం. కాబట్టి ప్రతి గోవిందుడు, గోవిందమాల వేసుకున్న ప్రతి గోవిందుడు సెప్టెంబర్ 11వ తారీఖు బుధవారం తిరుమలకి వచ్చే విధంగా ఏర్పాటు చేసుకోండి. తర్వాత ప్రతి గోవిందుడు కూడా ఎల్లో డ్రెస్ వేసుకొని రావాలి. ఎల్లో డ్రెస్ వేసుకొని వచ్చి అందరం కలిసి ఈవో గారిని కలిసి వైకుంఠ ఏకాదశికి గోవిందమాల వేసుకున్న భక్తులకి ప్రత్యేకమైన దర్శనం, అలాగే నెలకొక్కసారైనా లేకపోతే వారానికి ఒక్కసారైనా ఒక గంట సేపు గోవిందులకి దర్శన భాగ్యం కలిగించాలని. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి నమ్ముకోనే ఉన్నాము గోవిందులం అందరం. స్వామి సేవించుకోవటానికి ఆయన కృపా కటాక్షాల గురించి నియమాలు పాటిస్తూ దీక్ష చేసి 49 రోజులు దీక్ష చేసి ఉంటాం కాబట్టి ఆ కృపా కటాక్షాలు శ్రీమన్నారాయణుడు మన మీద ఉండి ఈ దర్శన భాగ్యం కూడా కల్పిస్తారన్న నమ్మకంతో మీ అందరినీ ఆహ్వానిస్తున్నాము. జై శ్రీమన్నారాయణ.